శ్రీ విజయదుర్గాదేవి నమః. శ్రీకాకుళం ఎంఎస్ స్కూల్ గ్రౌండ్లో శ్రీ విజయదుర్గా అమ్మవారి ఆలయం మరియు విజయగణపతి ఆలయం సంయుక్తంగా నిర్వహిస్తున్న కోటి దీపోత్సవం, అష్టలక్ష్మి పుష్పయాగ సహిత కోటి దీపోత్సవం ఈ నెల 29వ తారీఖున మన ఎంఎస్ స్కూల్ గ్రౌండ్లో నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా అష్టలక్ష్మి విగ్రహాలు 8 విగ్రహాలు పెట్టి విజయ గణపతి, విజయదుర్గ అమ్మవారి విగ్రహాలను నిర్వహించి భక్తుల కోసం కోటి దీపాలని ఇక్కడ వెలిగించడం జరుగుతుంది. ఈ అమ్మవారి అయ్యవార్లకి ఈ ప్రాధాన్యత ఏంటంటే, మార్గశిర మాసం, ధనుర్మాసం, మాస శివరాత్రి పడింది. ఆ మాస శివరాత్రి రోజు మహాలింగార్చన ప్రస్థానంలో ఈ దీపాలన్నింటినీ, కోటి దీపాలని పేర్చి వాటిని భక్తులతో వెలిగించడం జరుగుతున్నది. అందులో భాగంగా భక్తులకు సౌకర్యం కల్పించడం కోసం, సౌకర్యార్థం కోసం ఒక్కొక్క బాక్సు నిర్మాణం చేసి 20 ఇంటూ 20 సైజు బాక్స్ నిర్మాణం చేసి అలా 80 బాక్సులు నిర్మించి వాటిలో భక్తుల్ని 40 మంది భక్తుల్ని అందులో ప్రవేశపెట్టి వారితో పాటు ఆ దీపాలను వెలిగించే అవకాశాన్ని కల్పిస్తున్నాం. ఈ భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం.